హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో sankranti special ariselu చూపిస్తున్నానండి. ariselu అంటే అందరికీ ఇష్టం, కానీ చేయాలంటేనే పెద్ద పని అనుకుంటారు. కాబట్టి అలా కాకుండా అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను. బియ్యం నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే ariselu అండి. ఇలా చేసినా కూడా ఆ అరిసెలకి ఈ అరిసెలకి అస్సలు డిఫరెంట్ ఉండదండి, అంత బాగుంటాయి. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళి ముందుగా ఒక బేసన్ తీసుకోవాలండి. మనం పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉండడానికి పెద్దదే తీసుకోవాలి కొంచెము. దాంట్లోకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలండి. పొడి బియ్యం పిండే, తడి బియ్యం పిండి కాదు. ఇలా రెండు కప్పులు వేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అన్నీ అలానే తీసుకున్నారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇప్పుడు ఈ పిండిలోకి మనము తడి బియ్యం పిండిగా చేసుకోవాలి ఈ పిండిని. దానికోసం నేను ఇక్కడ పాలను, కాచి చల్లార్చిన పాలను ఒక హాఫ్ కప్పు తీసుకొని దీంట్లో ఎంతవరకు పడతాయో ఇలా స్పూన్తో కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తానికి పాలను పట్టించాలి. ఒకవేళ మీరు పాలు వద్దు అనుకుంటే వాటర్ కూడా కలపొచ్చండి. కాకపోతే నీళ్ళతో కంటే కూడా పాలతో టేస్ట్ చాలా బాగుంటాయి ariselu. సో పాలతో కలుపుకోవడానికే ప్రయత్నించండి. ఇప్పుడు పాలు మొత్తాన్ని పిండికి బాగా పట్టించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం ముద్ద కడితే ముద్దలాగా రావాలన్నమాట. అలా వచ్చిందంటే పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయి. నేను ఇక్కడ హాఫ్ కప్పు పాలు కంప్లీట్గా వాడేసానండి. అంటే రెండు కప్పుల బియ్యం పిండికి హాఫ్ కప్పు పాలు పడతాయి అన్నమాట. సో ఇలా మెజర్మెంట్గా చేసుకోండి. పాలు మొత్తం పట్టించాక ఒకసారి జస్ట్ ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం చేతితో కలుపుకుతే కలవదు కాబట్టి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక సగం సగం తీసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ తిప్పొద్దండి, జస్ట్ ఒక రెండు సార్లు పల్సిచ్చినా సరిపోతుంది. ఇప్పుడు అదే బేసన్లోకి జల్లెడ పెట్టేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని జల్లించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ పిండిని జల్లించుకోవాలి. మనము ఇలా జల్లించుకోవడం వల్ల ariselu చేసేటప్పుడు విరిగిపోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదనమాట. కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకున్నాక తప్పకుండా జల్లించుకోండి. చూడండి, ఇలా పైన ఏదైనా లావుగా ఉన్నట్టు వస్తే అది తీసేసేయండి. ఇప్పుడు పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తి పెట్టేసుకోవాలి. మనం తడి బియ్యం పిండిని కూడా జల్లించుకొని ఇలా ఒత్తి ఎలా పెట్టుకుంటామో సేమ్ దీన్ని కూడా అలానే ఒత్తి పెట్టుకోవాలండి. ఇలా చేశాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే తడి బియ్యం పిండిలాగా సెట్ అవ్వాలి కాబట్టి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటున్నాను. రెండు కప్పుల బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒకటి ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే రెండు కప్పులైనా వేసుకోవచ్చండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లంని యాడ్ చేసుకోండి. పావు కప్పు నీళ్లు పోసి బెల్లంని కంప్లీట్గా కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కంప్లీట్గా కరగాలండి. చూడండి, ఇలా కరిగాక ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలోకి ఇలా స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్లో చేస్తున్నానండి. మందంగా ఉండాలి అడుగు, మనం ఎందుకంటే పిండి కలుపుకుంటాం కాబట్టి కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం పాకంని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూను ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీరు వీలైతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉండాలండి పాకంని. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే వీలైనన్ని సార్లు అయినా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కరెక్ట్గా చూసారనుకోండి పాకం ఈజీగా తెలిసిపోతుంది. అంటే ఇప్పుడు పాకం రాలేదు చూడండి, మనకు చేతికి కూడా రావట్లేదంటే పాకం రాలేదు. ఇంకొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని జస్ట్ ఇలా వేసి వెంటనే కదపకుండా కొంచెం ఆగి ఇలా దగ్గరకు అన్నామంటే ముద్దలాగా వచ్చేసింది అంటే పాకం వచ్చినట్టే. చూడండి, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనం చేయికి తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనము ఏ విధంగా బెండ్ చేస్తే అలా వచ్చేస్తుంది సాఫ్ట్గా. చూడండి, ఎలా చేస్తే అలా వస్తుంది కదా. ఇప్పుడు పాకం అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఇలా రావాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా వస్తే కరెక్ట్గా చూసుకొని చేసుకోండి. కొంచెం ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ తక్కువ రాకుండా చూసుకోండి. తక్కువ వస్తే మనం వేసేటప్పుడు విరిగిపోతాయి కాబట్టి కొంచెం పాకం ఎక్కువగా వచ్చిందనుకోండి అరిసెలు కొద్దిగా గట్టిగా వస్తాయి తప్ప తేడా ఏముండదు టేస్ట్లో. సో అలా చూసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని, పాకం వచ్చేసింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని యాడ్ చేసుకోవాలి. ఇద్దరైతే చాలా బాగుంటుందండి ఈజీగా కలుపుకోవడానికి. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాబట్టి పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఎక్కువగా చేసినట్టయితే ఇద్దరు ఉండేటట్టు చూసుకోండి. ఇద్దరు అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అరిసెలు. కాబట్టి వీలైనంత వరకు ఇద్దరు ఉండాలి. ఇలా కొంచెం చేస్తే పర్వాలేదు. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇక్కడ ఇలా వచ్చాక ఇప్పుడు మళ్ళీ పిండి వేయొద్దండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. నాకు ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్లంత పిండి మిగిలింది చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, అంత పిండి మిగిలింది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి అంతా పిండికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ని దీంట్లోంచి తీసేసి ఒక చిన్న బౌల్లోకి వేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉంటే ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీన్ని కూడా కొంచెం చల్లారనివ్వాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యింది. అలాగే చల్లారింది కూడా, గోరువెచ్చగా ఉంది, పర్వాలేదు, మనకు ముద్దలాగా వస్తుంది కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకుంటున్నానండి. ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్తో చేస్తున్నాను. మీరు ఒకవేళ బటర్ పేపర్ కానీ లేదంటే మామూలు కవర్స్, డ్రెస్ కవర్స్ ఉంటాయి కదా, వాటిపైనైనా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేసుకోవచ్చు. ఇలా ముద్ద తీసుకొని మనం ఎంత సైజులో చేయాలనుకుంటున్నామో అంత సైజులో తీసుకొని చేసుకోవాలి.
ఇలానే కొంచెం కొంచెంగా తీసుకొని చేసుకోవాలన్నమాట. మరీ సన్నగా చేయొద్దు, అలా అని మరీ లావుగా కూడా చేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేయాలి. ఇలా చేస్తేనే మనకు అరిసె అనేది పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు కావాలంటే నువ్వులు కూడా అద్దుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నువ్వులు వేయట్లేదు. నువ్వులు వేస్తే ఆయిల్ అంతా పడతాయి కాబట్టి నేనైతే వేయట్లేను. మీకు కావాలి అనుకుంటే నువ్వులు అద్దుకోవచ్చు ఈ టైంలో. ఇప్పుడు అవి రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మీడియం హీట్లో అవ్వనివ్వాలి. చూడండి, ఇలా మీడియం హీట్ అయ్యాక కొంచెం ముద్ద వేసి చూస్తే మనకు తెలిసిపోతుంది ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయింది. ఇప్పుడు నెమ్మదిగా ఒకటి తీసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదపకూడదండి, కొంచెం అది కింద కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. తర్వాత రెండో వైపుకి నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రెండో వైపుకి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తాయండి అరిసెలు, చాలా బాగుంటాయి. సింపుల్గా కూడా అయిపోయింది కదా ప్రాసెస్. చాలామందికి బియ్యం నానబెట్టడము, వాటిని పట్టించడము, ఆరబెట్టడం అనేది పెద్ద పని అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఈ సంక్రాంతికి ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి మీరు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారనుకోండి, అసలు ఇలా పొడిపిండితో చేసామని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంటాయి. కాబట్టి సింపుల్గా అయిపోయే రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. ఇవి కూడా ఒకసారి చేసి పెట్టుకొని పూర్తిగా చల్లారాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, వన్ మంత్ పైనే తినొచ్చండి. అదే టేస్ట్తో అదే క్రిస్పీనెస్తో ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. కాబట్టి తప్పకుండా ఈసారి సింపుల్ పద్ధతిని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే మీకు అందుతుంది. Thank you for watching.